స్వాతంత్ర సమరవీరుడు వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా తిరుపతి కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి జిల్లా collector doctor S Venkateshwar, D R O Narasimhulu తదితర సిబ్బంది ఘన నివాళులర్పించారు. బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల కోసం పోరాటం చేసిన స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న అని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ తెలిపారు. ఆదివారం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో ఏర్పాటు చేసిన వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా D R O Narasimhulu, protocol deputy collector Shivashankar నాయక్తో కలిసి వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ప్రజల కోసం చేసిన పోరాటంలో వడ్డే ఓబన్న కీలక పాత్ర పోషించారని తెలిపారు. పద్దెనిమిది వందల ఏడు జనవరి పదకొండున కర్నూలులో జన్మించిన ఆయన పోరాట స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. వడ్డెర కులస్తుల కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారన్నారు. పేద రైతుల హక్కులను కాపాడడానికి, ముఖ్యంగా రైతులపై అధిక పన్నులు విధించడం పట్ల బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా ఉద్యమించిన యోధుడన్నారు. వడ్డే ఓబన్న ప్రజలు, రైతుల కోసం బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా చేసిన త్యాగం, దేశభక్తి ప్రజల హృదయాల్లో నిలిచిపోయాయని, ఆయన జాతికి చేసిన సేవలు మరువరానివని అన్నారు.